Akkineni వారింట మరో వారం రోజుల్లో పెళ్లి సందడి మొదలవుతోంది. అభిమానులంతా ఎప్పుడెప్పుడు ఈ జంటను చూద్దామని ఎదురు చూస్తున్నారు. ఈలోపే కింగ్ నాగ్ మరొక శుభవార్తను ప్రకటించారు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఆ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. అదే Akhil Akkineni engagement pic. Akhil కూడా త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా అందరికీ తెలియజేశారు నాగార్జున. కనీసం ఇప్పటి వరకు లీకుల రూపంలో కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంతో ఇలా సడన్గా వారిద్దరి ఫోటో చూసి స్వీట్ షాక్లా ఫీల్ అయ్యారు నెటిజన్లు. కొన్నేళ్ల క్రితం అఖిల్ పెళ్లి బ్రేక్ అయిన విషయం తెలిసిందే. అందుకే ఈసారి ఎలాంటి హడావిడి లేకుండా ఇద్దరు పిల్లల వివాహానికి సంబంధించిన వార్తను సైలెంట్గా అనౌన్స్ చేశారు నాగార్జున. ఇక అఖిల్ జైనబ్ పిక్ బయటకు రావడంతో ఈ అమ్మడి గురించి ఆరా తీయడం స్టార్ట్ చేశారు నెటిజన్లు. ఇంతకీ ఈ జైనబ్ ఎవరంటే ఆమె రావిడ్స్ కన్స్ట్రక్షన్స్ ఇండస్ట్రీలో పేరుగాంచిన పారిశ్రామికవేత్త జుల్ఫీ రావిడ్జ్ కుమార్తె. ఆమె సోదరుడు Zain Ravids Z R Renewable Energy Private Limited chairman and managing డైరెక్టర్గా వర్క్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక జైనబ్ విషయానికి వస్తే ఆమె ఒక talented artist, social media influencer. Dubai, లండన్లో ఆర్టిస్ట్గా ఆమె మంచి పేరు సంపాదించుకున్నారు. హైదరాబాద్లో జరిగిన రిఫ్లెక్షన్స్తో పాటు అనేక ఎగ్జిబిషన్స్లో ఆమె అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్ను ప్రదర్శించారట. జైనబ్ పుట్టి పెరిగింది హైదరాబాద్లో అయినా ప్రస్తుతం ఆమె ముంబైలో నివాసం ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఆమె తండ్రి జుల్ఫీ రావిడ్స్ గురించి అనేక కథనాలు బయటకు వస్తున్నాయి. రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులతో ఆయనకు దగ్గరి సాన్నిహిత్యం ఉన్నట్లు సమాచారం. ఇక జుల్ఫీ రావిడ్స్ అక్కినేని నాగార్జునకు మధ్య గత కొన్నేళ్లుగా మంచి స్నేహబంధం ఉందట. ఇంకా అఖిల్ హార్స్ రైడింగ్ నేర్చుకుంటున్న సమయంలో జైనబ్తో పరిచయం ఏర్పడిందట. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు తెలుస్తోంది. గత రెండేళ్లుగా వీరిద్దరి మధ్య ప్రేమ బంధం కొనసాగుతుందట. ఇక ఇప్పుడు ఇరు కుటుంబాల అంగీకారంతో అది పెళ్లి బంధంగా మారబోతోంది. చాలామంది స్నేహితులు, సన్నిహితులు, బంధుమిత్రుల సమక్షంలో అఖిల్ జైనబ్ నిశ్చితార్థం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనా ఈ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ నుంచి కొత్త సినిమా ఎప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న క్రమంలో సడన్గా ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేసి స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిల్. ఓవైపు నాగచైతన్య పెళ్లి, మరోవైపు అఖిల్ నిశ్చితార్థం. అక్కినేని అభిమానులు ఈ రెండు వార్తలతో హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ప్రస్తుతానికైతే అఖిల్ పెళ్లి డేట్ను అనౌన్స్ చేయలేదు. మరి త్వరలోనే డేట్స్ అనౌన్స్ చేస్తారో లేదంటే డైరెక్ట్గా పెళ్లి ఫోటోలు షేర్ చేసి మరోసారి ఇంకో సర్ప్రైజ్ ఇస్తారో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.